Hello everyone, welcome back to our channel. రీసెంట్గా tirumalaలో స్వామివారి దర్శనానికి ఫ్యామిలీతో సహా మొత్తం అందరం vip క్యూ లైన్ ద్వారా వెళ్ళాము. స్వామివారి మొదటి గడప దర్శనం జరిగిందని చెప్పాను కదా. ఈ వీడియోలో vip దర్శనం ఎలా దొరికింది, ఎవరు ఇచ్చారు, process ఏంటి, టికెట్ కాస్ట్ ఎంత, ఇవన్నీ డీటెయిల్గా చెప్తాను. అంతేకాకుండా ఇంతకు ముందు కూడా మాకు ఒకసారి vip దర్శనానికి కన్ఫర్మేషన్ లెటర్ వచ్చి కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకోలేకపోయాము. అప్పుడు మేము ఏం మిస్టేక్ చేసాం, ఎందువల్ల దర్శనానికి వెళ్ళలేకపోయాము అనేది కూడా వీడియో చివరిలో చెప్తాను. వీడియో పూర్తి వరకు చూడండి, ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ అవుతాయి. ఫస్ట్ అయితే ఎవరైనా స్వామివారిని మొదటి గడప నుండి దర్శనం చేసుకోవాలి అంటే ఒకటి మనం vip కానీ వివిఐపి కానీ అయి ఉండాలి. ఇదైతే అందరికీ పాసిబుల్ కాదు. సెకండ్ వన్, మన దగ్గర vip కానీ వివిఐపి వాళ్ళు రికమెండ్ చేసిన సిఫార్సు లెటర్ అయినా ఉండాలి. థర్డ్ వన్, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టీటీడీ దేవాలయాల నిర్మాణానికి మనం పదివేల రూపాయలు డొనేషన్తో పాటు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్, మొత్తం పదివేల ఐదు వందల రూపాయలు మనం విరాళం ఇచ్చి ఉన్నా కూడా మనకు స్వామివారి మొదటి గడప దర్శనం అయితే దొరుకుతుంది. దీంతోపాటు స్వామివారికి అభిషేకం చేసిన ప్రసాదం, తీర్థం కూడా ఇస్తారు. మీకు తెలిసిన మీకు తెలిసిన వాళ్ళలో vip ఎవరైనా రికమెండేషన్ లెటర్ ఉన్నా మనమైతే వెళ్ళొచ్చు. మాకైతే తెలిసిన వాళ్ళ ద్వారా vip రికమెండేషన్ లెటర్ అయితే దొరికింది. అంటే ఈ లెటరు మన ఏపీలో ఉన్న M L A, M P, minister, M L C, I A S, I P S ఇలా ఎవరైనా ఇవ్వచ్చు. మనకు వీళ్ళలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి మనం అడిగితే ఇలా మనల్ని రిఫర్ చేస్తూ టీటీడీ వాళ్ళకైతే ఈ విఐపీలు మెయిల్ పెట్టి రిఫర్ చేస్తారు. ఒక నెలకి నాలుగు లెటర్స్ వరకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందంట. టీటీడీ వాళ్ళు ఆ మెయిల్ చూసి మనకు కాల్ చేసి మన డీటెయిల్స్ తెలుసుకొని కన్ఫర్మేషన్ లెటర్ అయితే మనకు పంపిస్తారు ఆన్లైన్లోనే. ఒక లెటర్లో ఆరుగురు అయితే దర్శనానికి వెళ్ళవచ్చు. ఎవరి పేరు మీద అయితే లెటర్ ఇస్తారో ఆ పర్సన్ అయితే దర్శనానికి వెళ్ళే ముందు రోజే ఉదయం పన్నెండు గంటల లోపు tirumala కొండపైన జేఈఓ ఆఫీస్లో కన్ఫర్మేషన్ లెటర్తో పాటు ఎవరెవరైతే దర్శనానికి వెళ్తున్నారో వాళ్ళందరి ఐడి ప్రూఫ్లు సబ్మిట్ చేయాలి. అక్కడ ఫామ్ ఇస్తారు, ఫామ్ ఫిల్ చేసి దర్శనానికి ఎవరెవరు వచ్చారో వాళ్ళ డేటా కూడా ఫిల్ చేయాలి. జేఈఓ ఆఫీస్లో మన ఐడి ప్రూఫ్స్ అవి చెక్ చేసి మనకి ఈవినింగ్ లోపు మెసేజ్ వస్తుందని చెప్తారు. ఇక్కడే మనం ఆన్లైన్ కూడా చేయించుకోవాలన్నమాట. అలాగే టికెట్స్కి మనీ పే చేయాలి. అక్కడ ఆఫీస్లోనైనా మనీ పే చేయొచ్చు, లేదంటే మనకి ఈవినింగ్ మెసేజ్ వచ్చేటప్పుడు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ ద్వారా అయినా మనం టికెట్స్కి అయితే అమౌంట్ పే చేయవచ్చు. పేమెంట్ అయిపోతే మనకి టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయినట్లే. టికెట్ కాస్ట్ ఒకరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మనకి ఏ రోజైతే దర్శనం అనుకుంటున్నామో ఆ ముందు రోజు వెళ్ళి మనం ఈ ఐడి ప్రూఫ్లు అయితే మార్నింగ్ పన్నెండు లోపు సబ్మిట్ చేయాలి. అందరూ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరి పేరు మీద అయితే లెటరు వస్తుందో వాళ్ళొక్కరు వెళ్తే సరిపోతుంది. మనకి టికెట్స్ ఇస్తారు కదా, వాటిపైన దర్శనం టైమింగ్స్, ఎక్కడ రిపోర్ట్ చేయాలి, అన్ని డీటెయిల్స్ అయితే వస్తాయి. మనకి మెసేజ్ అయితే కన్ఫర్మ్ అయినట్టు మెసేజ్ ముందు రోజు నైట్ అయితే వస్తుంది, నైట్ కానీ ఈవినింగ్ కానీ. మాకు ఇంతకు ముందు జరిగిన మిస్టేక్ ఏంటి అంటే, మేము టూ ఇయర్స్ బ్యాక్ అనమాట, ఇలానే మాకు vip రికమెండేషన్ లెటర్ అయితే వచ్చింది. మేము అందరం tirumala అయితే బయలుదేరాము. అక్కడికి ముందు రోజు వెళ్ళి మా హస్బెండ్ అయితే ఈ ఐడి ప్రూఫ్లు, కన్ఫర్మేషన్ లెటర్ కూడా సబ్మిట్ చేసేసారు.
వాళ్ళు ఏం చెప్పారంటే ఈవినింగ్ మెసేజ్ వస్తుంది, మెసేజ్ రాకపోతే రండి అని చెప్పారు. మా హస్బెండ్ ఏంటంటే ఐడి ప్రూఫ్లు సబ్మిట్ చేసి డేటా ఫామ్ ఫిల్ చేసి వచ్చేసారు. అక్కడ కంప్యూటరైజేషన్ కూడా చేయాలంట. కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయింది, మిస్కమ్యూనికేషన్ వలన మాకు తెలియలేదు. ఈవినింగ్ అయితే మెసేజ్ రాలేదని చెప్పి మేము చాలా time వరకు వెయిట్ చేసి వెళ్ళేసరికి మెసేజ్ ఎందుకు రాలేదా అని చెక్ చేస్తే మావి ఆన్లైన్ అయితే అవ్వలేదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విఐపి ఇచ్చే దాన్ని బట్టి కూడా process కొంచెం డిఫరెంట్గా ఉన్నట్టుంది. లోకల్ వాళ్ళు రిఫర్ చేస్తే ఈ ఇదంతా అవసరం లేనట్టుగా నాకైతే అనిపించింది. అప్పుడు ఆ మిస్టేక్ వల్ల మాకు మెసేజ్ రాలేదు. మెసేజ్ రాలేదు కదా, ఇంకా ఎంత రిక్వెస్ట్ చేసినా ఇంకా వాళ్ళ చేతిలో ఏమీ లేదు, అంతా ఆన్లైనే కాబట్టి వాళ్ళు కూడా ఇంకా చేసేది ఏమీ లేదు. మాకైతే ఈ vip break darshan లెటర్లో ఉదయం ఆరు గంటలకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర రిపోర్ట్ చేయమని అయితే చెప్పారు. అయితే మేము ఆరుగురు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలు. అయితే ఈ రికమెండేషన్ లెటర్ పైన వెళ్ళాము అందరం కూడా. మేమందరం కూడా జేఈఓ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు, మా హస్బెండ్ పేరు మీద లెటర్ ఇచ్చారు కాబట్టి సో ఆయన అయితే కంపల్సరీ ఆయన వెళ్ళి మా ఐడి ప్రూఫ్లన్నీ సబ్మిట్ చేశారు. ఇంకా మాకు ఎటువంటి అకామిడేషన్ కూడా లేదు. అందుకోసం మేము విఐపి రికమెండేషన్ లెటర్లోనే అకామిడేషన్ కోసం కూడా అడుగుతారు కదా, మనకి అకామిడేషన్ అయితే కంపల్సరీ అవసరం ఉంటుంది, ఉదయానికే దర్శనం కాబట్టి అకామిడేషన్ అయితే కంపల్సరీ అవసరం ఉంటుంది. కనుక లెటర్లోనే అకామిడేషన్ కావాలని అయితే రాయించుకున్నాము. మనకి ఏ రోజైతే దర్శనం కావాలో డేట్ అవి క్లియర్గా మెన్షన్ చేయాలి. దర్శనానికి ముందు రోజు అయితే మనకి అకామిడేషన్ ఇస్తారు. ఉదయం జేఈఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడే రూమ్ కోసం అమౌంట్ పే చేస్తే రూమ్ అయితే ఇచ్చారు. పదిహేడు వందల రూపాయల రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే చాలా బాగుంది. పెద్ద మంచం, ఇంకా చిన్న మంచం, సోఫా చాలా స్పేషియస్గా ఉంది. వాష్రూమ్స్ కూడా చాలా పెద్దవి, క్లీన్గా కూడా ఉన్నాయి. ఇండియన్ టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్స్ కూడా ఉన్నాయన్నమాట. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అయితే పిల్లలకి టికెట్స్ అయితే ఏమీ అవసరం ఉండదు. రూమ్స్లో రకాలు కూడా ఉన్నాయి. రూమ్స్లో hundred rupees, five hundred rupees, seventeen hundred, two thousand rupees rooms కూడా ఉన్నాయి. మేమైతే ఇంతకు ముందు వెళ్ళినప్పుడు మాకు హండ్రెడ్ రూపీస్ రూమ్ అయితే అలాట్ అయ్యింది. అది కూడా చాలా బాగానే ఉంది. ఫస్ట్ డే తొందరగా రూమ్కి వెళ్ళి పడుకొని, సెకండ్ డే ఎర్లీగా లేచి ఫ్రెష్ అయ్యి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో బ్రేక్ దర్శనానికి అయితే రిపోర్ట్ చేయమని చెప్పారు కదా, అక్కడికి అందరం వెళ్ళిపోయాము. ఇంతకీ దర్శనం ఎలా ఉంది అంటే tirumala లో ప్రతిసారి నార్మల్గా వెళ్ళే క్యూ లైన్కి ఈ విఐపి క్యూ లైన్కి చాలా డిఫరెన్స్ ఉందండి. బ్రేక్ దర్శనానికి చాలా తక్కువ మంది ఉంటారేమో అనుకున్నాము, కానీ ఇక్కడ కూడా జనాలు ఉన్నారు. కానీ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చేమో అనుకున్నాం, కానీ ఈ క్యూ లైన్లో కూడా మొత్తం అన్నీ తిరిగి వెళ్ళాల్సిందే. కాకపోతే కంపార్ట్మెంట్స్లో ఎక్కువ వెయిటింగ్, జనాలు తోసుకోవడం అలాంటివి ఏమీ లేదు. మొత్తం నార్మల్గా ఎంత దూరం నడిచి వెళ్తామో ఇక్కడ కూడా అలానే వెళ్ళాము, కానీ ఎక్కడ వెయిటింగ్ అనేదే లేదనమాట. ఇక్కడ కూడా ఉన్నారు, కానీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. నార్మల్గా చిన్న చిన్న టెంపుల్స్లో మనం ఎలా వెళ్తామో అలా ఫ్రీగా వెళ్ళిపోయాము. అసలు తొక్కిసలాట ఏమీ లేదు. అన్నిటికంటే హ్యాపీ ఏంటంటే స్వామివారిని రెండవ గడప వరకు వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా కొత్తగా అనిపించింది. అందరూ బ్రేక్ దర్శనం అంటే మొదటి గడప దర్శనం అంటారు, కానీ ఏమో మరి మాకు రెండవ గడప వరకు వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అలానే అయ్యింది.
ఫస్ట్ time ఇలా స్వామివారిని చూడడం అనమాట. vip దర్శనం ద్వారా వెళ్ళాం కదా, రెండవ గడప వరకు వెళ్ళి స్వామివారిని దగ్గరగా చూడడం చాలా happy అనిపించింది. ఈ vip క్యూ లైన్ అయితే మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి పది పదిన్నర లోపే క్లోజ్ అయిపోతుంది. ఆ టైంలో నార్మల్గా క్యూ లైన్లో ఉంటారు కదా, అవన్నీ ఆపేస్తారు. ఓన్లీ బ్రేక్ దర్శనానికి వచ్చిన వాళ్ళే ఉంటారు. బ్రేక్ దర్శనం దొరికింది కదా అని మా పెద్దవాళ్ళని కూడా తీసుకువెళ్ళాము. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. tirumala లో ఇలా కూడా దర్శనం జరుగుతుందా అన్నట్టు చాలా షాక్ అయ్యామన్నమాట. ఉదయానికి ఏమి తినకుండా తాగకుండా స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ క్యూ లైన్లో రికమెండే అలా రికమెండేషన్ లెటర్లో ఉన్న వాళ్ళతో పాటు శ్రీవాణి ట్రస్ట్కి పదివేల ఐదు వందల రూపాయలు ట్రస్ట్ ద్వారా పంపించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా ఇదే బ్రేక్ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి ప్రసాదం తీర్థం కూడా ఇస్తారని చెప్పారు, కానీ మాకైతే ఇవ్వలేదు. దర్శనం మొత్తం కలిపి వన్ అవర్లోనే కంప్లీట్ అయ్యింది. దర్శనం అయ్యాక టికెట్స్ మీద మనిషికి ఒక లడ్డు అని రాసింది, అలానే మనిషికి ఒక లడ్డు అయితే ఇచ్చారు. ఇంకా ఈ బ్రేక్ దర్శనం అయితే రథసప్తమి, వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు, ఇంకా ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు క్యాన్సిల్ చేసేస్తూ ఉంటారు. అదొకటి మనం చూసుకోవాలి. శని ఆదివారాలు అయితే దర్శనాలు ఏమీ ఉండవండి, బ్రేక్ దర్శనాలు అయితే ఉండవు. మా చిన్న బాబుకి తులాభారం వేయించి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. తులాభారం కూడా వేయించాలంటే లోపలే ఉంటుంది. మనం గర్భగుడి దగ్గరికి మెయిన్ టెంపుల్ లోపలికి అక్కడికి వెళ్ళినప్పుడే తులాభారం వేయించుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. బ్రేక్ దర్శనానికి లెటర్ రాయిపించుకున్నప్పుడే మనకి ఆ మంత్లో వాళ్ళకి కోటా ఖాళీ ఉందో లేదో చెప్తారు. ఎందుకంటే మంత్లీ ఫోర్ లెటర్స్ వరకు ఇవ్వచ్చని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఆ మంత్లో వాళ్ళకి ఖాళీ ఉంటే మనకైతే లెటర్ ఇస్తారు తెలిసిన వాళ్ళు ఉంటే. దట్టు మనం ఎవరైతే మెయిన్ పర్సన్ ఉంటారో వాళ్ళతో పాటు ఐదుగురు అని రాయిపించుకుంటే ఒకవేళ ఎవరైనా ఆబ్సెంట్ అయినా కూడా పర్వాలేదు. అలా కాకుండా మెయిన్ పర్సన్తో పాటు ఇద్దరు ముగ్గురు అని రాయిపించుకొని తర్వాత ఎక్స్ట్రా పర్సన్స్ యాడ్ అవుతారంటే మాత్రం కుదరదు. ఒక లెటర్ మీద సిక్స్ మెంబర్స్ అనమాట. vip క్యూ లైన్ అయినా నార్మల్ క్యూ లైన్లో వెళ్ళినా స్వామివారిని అలా స్వామివారి ఎదుట గాలి మనకి తగిలితే చాలు, ఆ రెండు సెకండ్స్ అదో పెద్ద అనుభూతి. ఏ దర్శనం అయితే ఏంటి చెప్పండి, కానీ చాలా బాగుంది. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఒకసారైనా ట్రై చేయండి. ఇలా vip దర్శనం కాకపోయినా నార్మల్గా పదివేల ఐదు వందల రూపాయలు కట్టైనా వెళ్ళొచ్చు. ఎవరికైనా అవకాశం ఉంటే అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంతకుముందు మాకు జరిగిన మిస్టేక్ చెప్పాను కదా, మెసేజ్ అంతా ఆన్లైన్ కూడా చేయించాలన్నమాట. మెసేజ్ రాకపోతే మనం ఏం చేయలేము. ఇంకా అదొకటి కన్ఫర్మేషన్గా గుర్తుపెట్టుకోవాలి. వీడియో ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా అవసరం అనిపిస్తే షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.